పెద్ద పెద్దవి చేసేసి ఆరోగ్యవంతులు అయిపోవాలని ప్రయత్నించి బొక్కబోర్ల పడిపోవాలి చాలామంది అండి. చాలామంది వాకింగ్ చేయాలంటే ట్రాక్ షూలు కొనుక్కోవాలి, సూట్లు కొనుక్కోవాలి, షూలు కొనుక్కోవాలి, ఎక్సర్సైజ్ చేయాలంటే డంబుల్స్ కొనుక్కోవాలి, లేదంటే జిమ్లో జాయిన్ అవ్వాలి. ఎంత పెద్ద పెద్ద గోల్స్ పెట్టేసుకుంటారు, ఏది పూర్తవ్వండి మధ్యలోనే ఆగిపోతాయి. ఈ రోజు కంటే రేపు 1% అయినా సరే మీలో మార్పు వస్తే అటమిక్ హ్యాబిట్స్ అంటారు. వచ్చే సంవత్సరానికి మీలో 36 రెట్లు సక్సెస్ వస్తుంది. పెద్ద పెద్ద ప్రయత్నాలు చేసి మీరు ఫెయిల్ అవడం కంటే చిన్న చిన్న ప్రయత్నాలు చేయండి, కంపల్సరీగా మీకు సక్సెస్ వస్తుంది. సింపుల్గా పొద్దున్న 5 నిమిషాలు, సాయంకాలం 5 నిమిషాలు అట్లీస్ట్ డీప్గా పొద్దున్న 5 నిమిషాలు, సాయంకాలం 5 నిమిషాలు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయలేరండి. లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, చాలా హెల్తీగా ఉంటారు, చాలా హ్యాపీ ఉంటారు. నెంబర్ 1 అండి. నెంబర్ 2, లేవడం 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 కొంచెం ఒక గ్లాసుడు మంచినీళ్ళు తాగండి. హైడ్రేషన్, బాడీకి ఏం కావాలి? హైడ్రేషన్. నీళ్ళు చాలా అవసరం అండి బాడీకి. ఎవరో డాక్టర్ గారు చెప్పినట్టుగా బాటిల్ బాటిల్ ఏం తాకండి, కిడ్నీల మీద ప్రభావం ఎక్కువైపోతుంది. గ్లాసు నీళ్ళు తాగండి. నెంబర్ 3, టీ తాగేటప్పుడు, కాఫీ తాగేటప్పుడు, భోంచేసేటప్పుడు మొబైల్ చూడకండి, ఆస్వాదిస్తూ తాగండి. నెంబర్ 4, కనీసం ఫ్యూ మినిట్స్ అయినా సరే మొబైల్ని ఆపేయండి. నెంబర్ 5, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలైనా తిన్నాక నడవండి, వాకింగ్ అది కాకుండా సంబంధం. నెంబర్ 6, చక్కగా మీరు కళ్ళు మూసుకొని జీవితంలో ఏం సాధించారు, ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారు, ఇక ముందు ఏం సాధించాలనేది మీతో మీరు స్పందించడానికి, రాసుకోవడానికి జర్నలింగ్ అంటారు, యూజ్ చేయండి. నెంబర్ 6, రోజుకి ఒక చాప్టర్ అయినా ఏదో బుక్ చదవండి. రీడర్స్ are leaders అంటారు. నెంబర్ 7, ఎదురోళ్ళని అభినందించడానికి, ఎదురోళ్ళలో మంచిని గుణాలు పొందించడానికి, ఎదురోళ్ళకి హెల్ప్ చేయడానికి రోజుకు ఒక్కసారైనా సరే టైం స్పేర్ చేయండి.
నెంబర్ 8, మీకు నచ్చిన మ్యూజిక్ను వినండి. నెంబర్ 9, మంచి వెజిటబుల్స్, ఫ్రూట్స్ మరొకటి తినండి. నెంబర్ 10, బయట ఫుడ్లు వీలైనంత వరకు స్వస్తి చెప్పి ఇంట్లో తినడానికి are carbohydrates, వేపుళ్ళు, ఆయిల్ తగ్గించడానికి ట్రై చేయండి. ఈ 10 ఎంత వీలైతే అంత ఈరోజు మొదలు పెట్టండి. ప్రతిరోజు ఎంత వీలైతే అంత ట్రై చేయండి. కొన్ని రోజులు అయ్యేటప్పటికి మీలో ఆరోగ్యకరమైన, ఆనందకరమైన, జీవించడానికి అనుకూలంగా ఉన్నవన్నీ మీలో రూట్స్ స్టార్ట్ అవుతుంది. దాని నుంచి చిన్న మొక్క అవుతుంది, తర్వాత పెద్దది అవుతుంది, తర్వాత చెట్టు అవుతుంది, మహావృక్షం అవుతుంది. మీరు కామధేనుగా, కల్పవృక్షంగా మారుతారు. చాలా హెల్తీగా మీరు ఫ్యూచర్లో మారిపోతారు. కార్బోహైడ్రేట్ తగ్గించడం, ప్రోటీన్ పెంచుకోవడం, మ్యూజిక్ వినడం, కొంచెం నడవడం, కొంచెం ప్రాణాయామ, కొంచెం మెడిటేషన్, కొంచెం మొబైల్స్, టీవీలు తగ్గించడం, కొంచెం చేసే పనిని ఆస్వాదించి చేస్తాం. Mindful eating, mindful talking, mindful walking, mindful meditation, ఇవన్నీ చేస్తే మీలో ఆరోగ్యం అనేది ఒక విత్తనం నాటబడుతుంది. కొన్నాళ్ళకి అద్భుతమైన చెట్టుగా, వృక్షంగా, మహావృక్షంగా, కల్పవృక్షంగా మారుతుందండి. మీరు అందరూ ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందడం కోసం, డబ్బు సంపాదించడం కోసం గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్ని డెవలప్ చేస్తాం. అది మీరు మొబైల్ యాప్, మీ ప్లే స్టోర్లో కానీ ఇమీడియట్గా మీ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీకు చుట్టాలు బంధువులు కూడా డౌన్లోడ్ చేసుకోమని చెప్పండి. దాంట్లో బోల్డ్ బోల్డ్ నా మెటీరియల్ దొరుకుతుందండి. ఫ్రీ ఉంటుంది, పెయిడ్ ఉంటుంది. ఫ్రీ వెబినార్ ఉంటే పెయిడ్ వెబినార్లు ఉంటాయి, ఫ్రీ క్లాసులు ఉంటాయి, పెయిడ్ క్లాసులు ఉంటాయి. మీరు డౌన్లోడ్ చేసుకున్నారని కొనాలని కానీ ఖర్చు పెట్టాలని కానీ లేదండి, ఎందుకంటే ఫ్రీలు కూడా దాంట్లో ఉంటాయి కాబట్టి మీ చుట్టాలు బంధువులు కూడా డౌన్లోడ్ చేసుకోమని చెప్పండి. ఇది నచ్చితే లైక్ చేయండి, లైక్ బాగుందని చెప్పేసి కామెంట్ బాక్స్లో పెట్టండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండడానికి తగినట్టుగా గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్ని డెవలప్ చేస్తాం. దాని ద్వారా మీరు నేను కలిపి పైకి డెవలప్ అవుదాం, వికసిద్దాం, అందరూ బాగుండడం కోసం ఉపయోగపడదు. ముందరే మంచికాలం ముందు ముందుకు మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.